Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీగా అయితే ఉండండి. ఇక ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ అమావాస్య తర్వాత వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. వాళ్ళ ఎనర్జీస్ అనేది చేంజ్ అయ్యాయా, ఎలా ఉన్నాయి మీ పైన అనేది అయితే చూద్దాం. ఇవాళ టాపిక్ అయితే ఇదే అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక ఎవరైనా అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళకి, వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. అండ్ నాకు ఒక సపోర్ట్గా ఉంటుంది మీరు లైక్ ఇవ్వడం వల్ల. మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి కనెక్ట్ అవుతాయి. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ అమావాస్య తర్వాత వీళ్ళ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ప్లీజ్ తెలియచేయండి. మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్ మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం అనేది ఈ రీడింగ్ అనేది మీకు మ్యాచ్ అవుతుంది. ఓకేనా అండి? Bottom of the deck, King of Wands. ఒక నిమిషం అండి, సెట్ చేస్తాను. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను first. Number eight, number four, number eighteen, number one, number ten, number nineteen, number nine, number six, రాసులు అయితే అన్ని రాసులు ఉన్నాయండి. లెటర్స్ అయితే ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. లెటర్స్ మీకు ఉన్నా లేకపోయినా రాసులు ఉన్నాయి కాబట్టి మీకు ఈ రీడింగ్ అనేది ఆ మీకు కనెక్ట్ అవుతుంది అన్నమాట. అన్ని రాసులు ఉన్నాయి కాబట్టి. సో మీకు ఎంతవరకు పాయింట్స్ రిజనేట్ అవుతాయి అంతవరకే తీసుకోండి, ఓకేనా? మీకు రిజనేట్ అయిన పాయింట్స్ వరకే మీరు తీసుకోండి, ఎందుకంటే ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అందరికీ అనేది కనెక్ట్ అవుతాయి అన్నమాట ఎనర్జీస్. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీకు లైఫ్ లాంగ్ తోడుంటాను అని అయితే చెప్పడం జరిగింది పాస్ట్ లో. అండ్ మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకున్నారు మీరు ఇక్కడ. అండ్ హ్యాపీగా కూడా ఉన్నారు చాలా రోజుల వరకు హ్యాపీగా ఉండడము. పాస్ట్ అంటే ఈ రిలేషన్ లో ఒక సక్సెస్ కావాలి అనేది అయితే ఉన్నారన్నమాట. కానీ ఇక్కడ ఎవరైతే ఫ్యామిలీ ఉన్నారో ఫ్యామిలీ కోసం కొంతమంది ఆ మూవ్ ఆన్ అయ్యారన్నమాట. ఆ ఫ్యామిలీలో మూవ్ ఆన్ అయ్యారు. ఎందుకు అని అంటే ఇక్కడ ఆ వాళ్ళు మీ సంబంధం వాళ్ళకు నచ్చకపోవడం కావచ్చు, మీ రిలేషన్ వాళ్ళకి థర్డ్ పర్సన్ అంటే ఈ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు. సో ఇది ఫ్యామిలీ అవ్వచ్చు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అవ్వచ్చు, అండ్ లవర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇక్కడ ఏంటి అంటే కొంతమంది మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే అనుకున్నారు. అండ్ ఆ ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ నుంచి మిస్ అయిన వాళ్ళు ఫ్యామిలీ నుంచి మిస్ అయ్యి కూడా ఆ కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అన్నమాట. ఒక ఫ్యామిలీ లాగా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ మిస్ అయ్యి చాలా బాధపడుతున్నారు. అంటే లైఫ్ లాంగ్ తోడుంటాను అని మీ పర్సన్ మీకు చెప్పిండొచ్చు. సో హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూడాలి అనుకునే విధంగా వాళ్ళు ఉన్నారు. అండ్ మీరు డే అండ్ నైట్ మీరు కాల్స్ మాట్లాడుకో మాట్లాడుకున్నారన్నమాట. ఫాస్ట్ లో మీ రిలేషన్ అంత సక్సెస్ అంత గ్రోత్ అనేది ఉండేది. ఇప్పుడు ఏంటి అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే ఇక్కడ ఈ రిలేషన్ లో నేను ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నాను. అది అది ఫ్యామిలీ కోసమా లేకపోతే థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళ వల్ల ఈ రిలేషన్ లో మిమ్మల్ని దూరం పెడుతున్నారు అండ్ ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోలేకపోతున్నారు. కానీ అట్ the same time మళ్ళా మీరే గుర్తుకు రావడం, మీరు చూపించిన ఆ ప్రేమ, కరుణ, ఆ జాలి ఏదైతే ఉందో అది గుర్తుకు చేసుకుంటున్నారు. అది గుర్తుకు చేసుకొని మిమ్మల్ని ఆ స్పై చేస్తున్నారన్నమాట. స్పై చేస్తున్నారు అని అంటే ఆన్లైన్ లో స్పై చేస్తూ ఉండొచ్చు, సోషల్ మీడియాలో. అండ్ లేదు ఆ మీకు తెలియట్లేదు, వాళ్ళు చూస్తున్నది తెలియకపోయినా కానీ మీ ఫొటోస్, పిక్స్ ఉంటే అవి కూడా, వీడియోస్ ఏదైనా ఉంటే అవి కూడా చూడడం అయితే జరుగుతుంది వీళ్ళు. ఎందుకు అంటే వీళ్ళకి ఆ మీ మీరే వాళ్ళ స్ట్రెంగ్త్ అని అయితే అనుకున్నారు గతంలో. మీరంతా సాక్రిఫైస్ చేశారు వాళ్ళకి, అంత ప్రేమ చూపించారు, ప్రేమతో పాటు అన్ని విధాలుగా వాళ్ళకి అన్ని విధాలుగా న్యాయం అయితే చేశారన్నమాట. వాళ్ళ వాళ్ళు ఒక గ్రోత్, ఒక సక్సెస్ సాధించారు అని అంటే కేవలం అది మీ వల్లే వాళ్ళు సాధించగలిగారు. సో ఇప్పుడు మిమ్మల్ని ఏదైతే ఇక్కడ ఆ థర్డ్ పర్సన్ కోసం మిమ్మల్ని దూరం పెట్టుకొని ఆ ఎలా బాధపడుతున్నారో అలా బాధపడుతున్నారు, నేనేం చేయలేకపోతున్నాను అనుకునే విధంగా ఫీల్ అవుతున్నారు, నాకేమీ తోచట్లేదు అనేదైతే ఉంది మనసులో. కానీ ఎందుకు తోచట్లేదు అని అంటే భయం ఇక్కడ మీ పర్సన్ కి. ఎవరైతే ఆ ఇక్కడ అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, థర్డ్ పర్సన్ అనేది వాళ్ళ నుంచి ఒక స్టెప్ వీళ్ళు మీ మీ వరకు రావాలి అంటే వీళ్ళకి భయం అన్నమాట. ఈ అమావాస్య ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అమావాస్య తర్వాత ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఇలా ఉన్నాయి. వాళ్ళకి రిలేషన్ కావాలనిపిస్తుంది, మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టం ఇష్టపడట్లేదు. కానీ నేను ఫ్యామిలీ కోసమైనా థర్డ్ పర్సన్ కోసమైనా ఎవరైనా కావచ్చు, నేను మోసపోయాను, నీకు మోసం చేశాను అనుకునే విధంగా మీ పర్సన్ బాధపడుతున్నారు, అలా బాధపడుతున్నారు. కానీ ఇక్కడ ఏంటి అంటే న్యూ బిగినింగ్ కావాలి అనేది అయితే ఉంది. కానీ మీ లైఫ్ లోకి వస్తే వాళ్ళకు ఒక పాజిటివ్ అనేది ఉంటుంది. వాళ్ళు ఏంటి ఎందుకు రావాలి మీ లైఫ్ లోకి అని అంటే ఇక్కడ కొంతమంది మనీని కూడా ఆ మనీ ఆ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగాయి మీకు వాళ్ళకి. సో అలా జరిగి ఆ మీ బంధం అనేది ఆ నెక్స్ట్ లెవెల్ అనేది వెళ్ళిందన్నమాట. కానీ ఇక్కడ కొంతమంది ఆ ఫ్యామిలీస్ వల్ల అయినా లేకపోతే థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, ఇలా మీరు దూరం అవ్వడం అయితే జరిగింది. కానీ వాళ్ళకేంటి అంటే వాళ్ళకేమో మనసులో ఉంది మీరు కావాలని, అందుకనే మిమ్మల్ని ఆ ఆన్లైన్ లో స్పై చేస్తున్నారు. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ ద్వారా కూడా మీ గురించి తెలుసుకుంటూ ఉండొచ్చు, మాట్లాడుతూ ఉండొచ్చు. ఎందుకంటే స్ట్రెంగ్త్ మీరే వాళ్ళ స్ట్రెంగ్త్ అన్నమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అంటే ఈ లైఫ్ కావాలి అనేది అయితే ఉంది. స్టార్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. ముందు తను చేసిన తప్పులు కావచ్చు, మిమ్మల్ని ఒక స్టక్ పొజిషన్ లో పెట్టారు, మీకు ఎలాంటి సమాధానము ఇవ్వలేదు వీళ్ళు. సో ఇప్పుడు ఏంటి అంటే మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మీ ప్రేమని. ఎందుకు అంటే మీరు అన్ని విధాలుగా వాళ్ళకు యూజ్ అయ్యారన్నమాట. సో ఇలా యూజ్ అయ్యారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు మీరు కావాలి అనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది. కానీ ఎక్కడ మీరు మళ్ళా దూరం అవుతారో అనే బాధ కూడా ఉంది వాళ్ళకి. మీరు ఎక్కడ మళ్ళా మీ పర్సన్ మీరెక్కడ దూరం అవుతారో అనే బాధతో మిమ్మల్ని స్పై చేస్తున్నారు, స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. మీ పిక్స్ చూసుకోవడము, వాట్సాప్ అండ్ సోషల్ మీడియాలో ఏదైనా కావచ్చు ఫాలో అవుతున్నారు, ఇన్స్టా ఏదైనా అవ్వచ్చు. సో కానీ నేను మోసం చేశాను అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. ఈ మోసం ఎలా జరిగింది అని అంటే, ఎవరినైతే ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు విని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యాను, నేను ఒక చెప్పుడు మాటలు అనేది వినడం జరిగింది ఇక్కడ. అది చెప్పుడు మాటలైనా అనుకోవచ్చు, ఫ్యామిలీ మాటలైనా ఆ వీళ్ళు తీసుకొని ఉండొచ్చు. ఎందుకు తీసుకున్నారు అంటే వీళ్ళకి అంత స్ట్రెంగ్త్ అయితే లేదన్నమాట, అంత స్ట్రెంగ్త్ లేదు. సో వీళ్ళు భయపడుతున్నారు మీ దగ్గరికి రావడానికి. సో ఇలా భయపడుతున్నారు కాబట్టి వాళ్ళకు బలం అనేది ఎక్కువైంది థర్డ్ పర్సన్ కి. సో అక్కడి నుంచి బయటపడలేకుండా ఉన్నారు వీళ్ళు. మీరు కావాలనేది అయితే అనిపిస్తుంది. ఎందుకు ఆ అన్ని విధాలుగా మీరు వాళ్ళకి ఒక హెల్పింగ్ అనేది చేశారు, అది గుర్తుకు చేసుకుంటున్నారు. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే అన్ని విధాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక మనీ మనీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా కానీ రిలేషన్షిప్ కావచ్చు, ఏదైనా అన్ని విధాలుగా ఆ ఒక హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. నేను చాలా నష్టపోయాను, నేను నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాను అనుకునే విధంగా వీళ్ళు చాలా బాధపడుతున్నారు. ఆ బాధలోంచి నేను బయట పడగలనా, ఆ ఇది నాకు భారం అనిపిస్తుంది, ఇది నా వల్ల కావట్లేదు, నేను ఇంకొక స్టెప్ ముందుకు వేయగలనా అనుకునే విధంగా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇవంతా తనకు భారం అనిపిస్తుంది, నేను ఇందులోంచి నేను బయట పడగలనా, నేను ఇంత భారం నేను మోయగలనా, అక్కడి నుంచి నేను బయట పడగలనా అనేది అయితే ఉంది. కానీ కానీ ఇక్కడ ఏదైతే ఉందో ఆలోచిస్తున్నారో అది మీరు. సో ఇవన్నీ దాటుకొని మీ దగ్గరికి నేను రాగలనా అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారన్నమాట. ఇక్కడ కొంతమంది చూసి చూసి ఎక్కడ దూరం పెడతారో అనే భయం కూడా మీ పర్సన్కు ఉంది. ఎక్కడ దూరం పెడతారో, మమ్మల్ని దూరం చేస్తారో, మీరు మీరు దూరం చేస్తే అలా కూడా వాళ్ళు సహించలేరన్నమాట, అలా కూడా భరించలేరు. సో అలా భరించలేరు కాబట్టి ఇప్పుడు మీ గురించి తెలుసుకుంటూ ఉండడము, స్పై చేయడం అయితే జరుగుతుంది. కొంతమంది ఇక్కడ మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు వీళ్ళు, లేదు మీకన్నా పెద్దవాళ్ళు అయి ఉంటే కూడా కొంచెం చైల్డిష్ మెంటాలిటీ అన్నమాట. అంటే ఆ మీరు చెప్పేది వాళ్ళు అర్థం చేసుకోరు, వాళ్ళు చెప్పిందే మీరు వినాలన్నమాట, అలా ఉంటారు కొంతమంది. సో అలాంటి మెంటాలిటీతో మిమ్మల్ని పిచ్చెక్కిస్తున్నారు. అంటే పూర్తిగా వాళ్ళ మనసులో ఏమున్నది బయట చెప్పలేకుండా ఇలా ఆలోచనలు అనేది ఇలా ఉన్నాయన్నమాట. పూర్తిగా కావాలి అనేది అయితే ఉంది, రిలేషన్ కావాలి అని ఉంది, ఫ్యామిలీ కోసం కావచ్చు, థర్డ్ పర్సన్ కోసం మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనే ఫీలింగ్ అయితే ఉంది. లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలి అండ్ ఒక ఫ్యామిలీ మెంబర్లా కావాలి అనేది అయితే ఉంది. కానీ ఒక స్టెప్ తీసుకోవడానికి భయపడుతున్నారు. అలా అని కామ్ అయిపోతున్నారా అంటే అలా కూడా కామ్ అవ్వట్లేదు. అక్కడ అక్కడ కూడా మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారన్నమాట, మెచ్చుకుంటున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆలోచనలో ఉన్నారు, రిలేషన్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎలాగైనా నేను రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఉంది. కానీ నేను మోసం చేస్తున్నానా, మిమ్మల్ని నేను మోసం చేస్తున్నానా, లేదు నేనే మోసపోతున్నానా, నాకు సంబంధించిన వాళ్ళ వల్ల నేను మోసపోతున్నానా, నేను మిమ్మల్ని మోసం చేస్తున్నానా అనుకునే విధంగా ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఇలా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఎక్కువ వెయిట్ చేపించి చేపించి మీరెక్కడ దూరం అవుతారో అనే విధంగా బాధ కూడా ఉంది. మీరు ఇక్కడ కొంతమంది వెయిట్ చేసి వెయిట్ చేసి ఇది నా వల్ల కాదు, ఇంక ఈ రిలేషన్ వద్దు, నాకొద్దు, నేను ఒంటరిగా నేను ఆ నా జీవితం నేను బ్రతకగలను అంటూ మీరు కొంతమంది హ్యాపీగా ఉన్నారన్నమాట. సో అది కూడా వాళ్ళు గమనిస్తున్నారు. వాళ్ళకేమంటే రిలేషన్ కావాలి అనేది అయితే ఉంది. వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళ సైడ్ యాక్షన్ అయితే లేదో మీరు దూరం అవుతారు అనే ఫీలింగ్ వాళ్ళల్లో కూడా ఉందన్నమాట. సో వీళ్ళు ఎందుకు మిమ్మల్ని స్పై చేస్తున్నారు అని అంటే రిలేషన్ నిలుపుకోవాలి, ఇక్కడ రిలేషన్ కావాలి. అండ్ కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో మీ మీ నుంచి వీళ్ళు మూవ్ ఆన్ అయిన తర్వాత ఇక్కడ ఆ వాళ్ళు దేని మీదైనా ఇన్వెస్ట్ చేసిండొచ్చు, లేదు జాబ్ విషయంలో కావచ్చు, తను అనుకున్నది తనకు దక్కకుండా ఉండడము, దీనికోసం ఎదురు చూస్తూ ఉండడము, ఇలా కూడా కొంతమంది బాధపడుతున్నారన్నమాట. సో ప్రజెంట్ ఉంటున్న జాబ్ లో కూడా మీ పర్సన్ అక్కడ భారం అనిపిస్తూ ఉంది, అక్కడి నుంచి బయటపడాలి అనే ఆలోచనలో ఉన్నారనమాట. ఎందుకంటే వస్తున్న శాలరీ కూడా సరిపోయి ఉండకపోయచ్చు పోయి ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ మీరేంటి అంటే పాస్ట్ లో మీరు హెల్ప్ చేశారు వాళ్ళకి. సో ఇప్పుడు మీ నుంచి మూవ్ ఆన్ అయిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం ఎలా ఉంది అంటే అన్ని విధాలుగా ఇబ్బంది అయితే ఉంది. అలా అని అక్కడి నుంచి బయటపడలేకపోతున్నారు. ఇలా ఉన్నారు, ఇలా ఆలోచిస్తున్నారు. ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయండి. రీయూనియన్స్ ఎప్పుడున్నాయి అనేది అయితే చూద్దాం. ఈ రోజు రీడింగ్ అయితే లేట్ గా అప్లోడ్ అవుతుంది, మరి ఎప్పటికి అప్లోడ్ అవుతుందో మరి చూడాలి. తీయడమే లేటుగా తీస్తున్నా.
చూస్తున్న మా వ్యూవర్స్ కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్. వీళ్ళకి వాళ్ళకి రీయూనియన్స్ ఎప్పుడున్నాయి చూస్తున్న మా వ్యూవర్స్ కి వీళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు, చూసే మా వ్యూవర్స్ కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు ప్లీజ్ తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్. పాస్ట్ లో మీకు న్యాయం చేయలేనంటూ నేను వాళ్ళకి నేను సర్ది చెప్పుకోలేను, ఇటు మీకు నేను న్యాయం చేయలేకపోతున్నాను అంటూ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారన్నమాట కొంతమంది. కొంతమంది ఆ ఇక్కడ ఒక అథారిటీ పోస్ట్ లో ఉండి కూడా వీళ్ళు మీకు న్యాయం చేయలేకపోయారు రిలేషన్ లో. ఇక్కడ ఏంటి అంటే పాస్ట్ లో మీకు ఒక న్యాయం చేయలేని వాళ్ళు ఇక్కడ ఎందుకు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది. The lover, life long relation కావాలి అనేది అయితే ఉంది. సోల్ బంధం మీది. సో ఇక్కడ కొంతమందికి సిక్స్ డేస్ అవ్వచ్చు, సిక్స్ వీక్స్ అవ్వచ్చు, లేదా సిక్స్ మంత్స్ కూడా అవ్వచ్చు. ఇలా అయితే చూపిస్తుంది. ఈ రోజు ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. సరే, ఇంకో కార్డు కూడా తీస్తాను. ఇష్టం, మీరంటే ఇష్టం, ప్యాషను, అట్రాక్షను అయితే ఉంది. మీరంటే చాలా ప్రేమ ఉంది. అండ్ దూకుడు స్వభావం కూడా ఉంది వీళ్ళకి. చైల్డిష్ మెంటాలిటీ. The moon, బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ అమావాస్య తర్వాత చాలా పెయిన్ అనేది ఉంది వాళ్ళకి. ఎందుకు అంటే మీకు న్యాయం చేయలేకపోయాను అనే ఫీలింగ్ అయితే ఉంది. ఇక్కడ ఈ ఎనర్జీస్ ప్రకారం అయితే కొంతమందికి ఎయిటీన్ వీక్స్ అవ్వచ్చు, ఎయిటీన్ డేస్ అవ్వచ్చు, ఎయిటీన్ మంత్స్ కూడా అవ్వచ్చు. సో ఫస్ట్ది పాజిటివ్. ఈ రీడింగ్ అయితే మీకు ఎలా కనెక్ట్ అవుతుందో అలా అయితే తీసుకోండి, ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రోజు రీడింగ్ ఫాస్ట్ ఫాస్ట్ గా చేస్తున్నాను, ఎందుకంటే టైం టైం లేదన్నమాట. సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్ గా తీసి అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. టైం కూడా తక్కువ టైంలో తీసాను రీడింగ్ కూడా. ఇదే అండి రీడింగ్ అయితే. తప్పకుండా మీరు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. బాయ్ అండి.